తెలంగాణ రాష్ట్రంలో సాగునీటి వనరులు గణనీయంగా పెరిగాయి. వర్షాలు కూడా పుష్కలంగా కురవటంతో జిల్లాలో భూగర్భ జలాలు మెరుగుపడ్డాయి. ఉమ్మడి పాలమూరు జిల్లాలో రైతులు వరి సాగుకు అధికంగా మొగ్గు చూపుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం వరి ధాన్యాన్ని కల్లాల్లోనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కొనటం, మద్దతు ధర కూడా పెంచడంతో వరి సాగు రైతులకు కొంత లాభసాటిగా మారింది. దీంతో వరి సాగు విస్తీర్ణం ఏటేటా పెరుగుతూ పోతోంది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో గత వానాకాలం సీజన్లో ఐదు లక్షల ఎకరాల్లో వరి సాగు కాగా ప్రస్తుతం యాసంగి సీజన్లోనూ అదే స్థాయిలో వరి సాగు కావచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే వరి సాగులో కూలీల కొరత రైతులను తీవ్రంగా వేధిస్తున్నది. ముఖ్యంగా నాటు వేసే విషయంలో మహిళా కూలీలు దొరకక నాట్లు ఆలస్యమవుతున్నాయి. రైతులు కూలీలను ఇతర ప్రాంతాల నుంచి రప్పించుకుంటున్నారు. వారికి ఎంత కూలీ అయినా చెల్లించేందుకు సిద్ధమవుతున్నారు. ఎకరం నాటు వేసేందుకు ఆరు వేలు గుత్తా ఇచ్చి మరీ నాట్లు వేయించుకుంటున్నారు. దీనికి తోడు రవాణా ఖర్చులు కూడా రైతులే భరిస్తున్నారు. అదేవిధంగా రైతులు వరి సాగు చేసే విషయంలో గట్లకు అంచులు తీసుకునేందుకు, నారు మోసుకునేందుకు ఎకరానికి మరో మూడు వేలు ఖర్చు అవుతోంది. అయినా సకాలంలో కూలీలు దొరకక నాట్లు పడటం లేదు. ఇలా ఆలస్యంగా నాట్లు వేసుకోవటం వల్ల దిగుబడిపై ప్రభావం చూపుతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని రైతులు ఇప్పుడిప్పుడే ప్రత్యామ్నాయ సాగు విధానాలపై దృష్టి సారిస్తున్నారు. వనపర్తి జిల్లాలో వరి నాట్లకు రైతులు స్వస్తి పలుకుతున్నారు. పాత పద్ధతిలో విత్తనాన్ని నేరుగా పొలాల్లో వెదజల్లుకొని వరి సాగు చేసేందుకు సిద్ధమవుతున్నారు. డ్రమ్ సీడర్ ద్వారా కూడా తక్కువ ఖర్చు, తక్కువ విత్తనంతో వరి సాగు చేసేందుకు రైతులంతా కూడా నడుం బిగించారు. దీనివల్ల విత్తనం మోతాదు సగానికి పైగా తగ్గుతోంది. రైతులకు పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గుతుండటంతో ఈ విధానం పట్ల రైతులు ఉత్సాహాన్ని కనబరుస్తున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టుతో పాటు కల్వకుర్తి, భీమా, సంగంబండ, కోయిల్సాగర్ ఎత్తిపోతల పథకాలు, ఆర్డీఎస్ ఆయకట్టు ప్రాంతాల్లో కూడా వరి ఈసారి భారీగా సాగవుతోంది. గత వానాకాలం సీజన్లో రైతులు నాలుగు లక్షలకు పైగా ఎకరాల్లో వరి సాగు చేశారు. ప్రస్తుత యాసంగి సీజన్లోనూ అదే స్థాయిలో వరి సాగు అయ్యే అవకాశాలున్నాయని అధికారులు అంచనా వేస్తున్నారు. నేరుగా విత్తనం వేసే విధానం వల్ల రైతులకు పదిహేను రోజుల సమయం మిగలటంతో పాటు పెట్టుబడి ఖర్చులు కూడా సగానికి సగం తగ్గుతుండటంతో చాలామంది యాసంగిలో రైతులు వెదజల్లే విధానాన్ని అవలంబిస్తున్నారు. నాటు పద్ధతికి ఎకరానికి ముప్పై కిలోల విత్తనం అవసరం కాగా వెదజల్లే విధానంలో కేవలం పది కిలోలు విత్తనమే సరిపోతుందని రైతులు చెబుతున్నారు. ఆ తర్వాత నెల రోజులు మాత్రం నీటి నిలువ విషయంలో రైతులు యాజమాన్య పద్ధతులు పాటించాలి. పొలమంతా ఆరబెట్టుకొని నెల రోజుల పాటు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందని చెప్తున్నారు. కలుపు నివారణకు మాత్రం రసాయన మందులను రైతులు వాడుతున్నారు. ఈ విధానంతో వరి పైరు ఏపుగా పెరగడంతో పాటు మంచి దిగుబడి కూడా ఇస్తుండడంతో ఈ విధానం పట్ల తోటి రైతులు కూడా ఆకర్షితులవుతున్నారు.
వచ్చినాము.
మన ముత్తాతల కాలం నాటికి ఇట్లా ఉండేది. నాట్లు కూలోళ్ళకి వాళ్ళకి నాటు వేస్తే ఏడు వేలు ఏడు వేలు వందలు అడుగుతుండ్రు. వచ్చేసి బండి కిరాయి అడుగుతుండ్రు. నాటు ఎన్నిక పిండి సంచులకు దాదాపు ఇరవై వేలు అవుతున్నాయి వేయడానికే ఎకరానికి.
ఎకరకు
ఇంకా అందుకని మేము మా మా తాతల కాలానికి చేసినాం.
తాతల కాలం నాటికి
ఎకరాకు ఎన్ని ఎంత పడుతుంది గింజ?
పది కిలోలు పడుతుంది సన్న సన్నమైతే.
పది కిలోల పది కిలోలు అంటే మొలక మొలక పెట్టాలనా?
సన్న బొడ్డు, తెల్ల బొడ్డు
ఇప్పుడు ఫస్ట్ ఒక రోజు నీళ్ళలో నానేయాలి, నానేసి తీయాలి. మళ్ళీ మళ్ళీ తర్వాత తీసి మండ కట్టి సంచుల్లో గడ్డి గిడ్డి వేయాలి.
మళ్ళీ మండ కట్టాలి.
మళ్ళీ తర్వాత తీసి చల్లేయాలి,
చల్లాలి, గురువాచి మంచిగా
ఎకరాకు పది కిలోలు చొప్పున చల్లుకోవాలి.
చల్లుకోవాలి.
పది కిలోలు చల్లాలి.
అంటే గింజ కూడా మనకు తక్కువ పడుతుంది.
గింజ తక్కువ పడుతుంది, కూలోళ్ళకి తక్కువ పడుతుంది, నాటుకులు తగ్గుతాయి, అన్నీ అన్నీ తగ్గిపోతాయి.
తక్కువ చాలా తక్కువ పడుతుంది సార్. అంచులు ఎక్కువ అంచులు తక్కువ ఉంటాయి.
అంటే సేమ్ అదే పంట లాగా ఉంటుందా, నాటేసినట్టు ఉంటుందా?
సేమ్ మంచిగా వస్తుంది, మంచి బెస్ట్.
ఇంకా దాని కొద్ది ఇంకా ట్రాలీ ఎక్కువనే వస్తుంది. ఇంకా దాని కొద్ది కాకపోతే మనం కొంచెం కాపాడుకోవాలి, చేను కాపాడుకోవాలి.
కానీ మనం చూసుకున్న కాణం ఉంటుంది, మనం మంచిగా కాపాడు.
ఎట్లా కాపాడుకోవాలి?
ఈ
వాటర్
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు అయ్యా
నీళ్ళు
మంచిగా తీసుకోవాలి.
ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఇప్పుడు ఇప్పుడు ఈరోజు చల్లుతున్నాం కదా,
రేపు నీళ్ళు తెంపుకోవాలి. ఈ రెండు రోజులు కష్టపడాలమ్మా.
రేపు నేను నీళ్ళు తీసి
రేపు నీళ్ళు తీసేయాలి. నీళ్ళు తీసేసి ఎల్లుండి ఏం చేయాలి, మన చీర కట్టుకోవాలి. రాయికి చీర కట్టుకొని ఏడేలా లబ్బు ఉందో ఏడు లేదో వేసుకుంటా దానికి
కావాలా కట్టుకునే
కాళ్ళు పెట్టుకుని చిల్ల
మన ఉందిగా చిల్ల ఉంది కదా,
చిల్ల
చిల్ల కూర కొట్టాలి.
చిల్ల కూడా కొట్టాలి, నీళ్ళు వెళ్ళిపోతాయి.
అది నీళ్ళు తీస్తే ఓ వారానికల్లా పంట
నీళ్లు నిలబడకుండా బయటికి ఎలా కొట్టుకోవాలి, ఆరబెట్టుకోవాలి.
బయటికి వెళ్ళ కొట్టాలి, ఆరబెట్టుకోవాలి.
ఆరబెట్టుకో మంచి ఒట్టి ఆరబెట్టుకుంటే మంచి మూడు రోజులు మంచిగా
అట్లా ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఆరబెట్టుకోవాలి?
ఇంకా కొంచెం ఐదు రోజులు ఆరు రోజులు ఆరబెట్టుకోవాలి.
ఒక ఆరు రోజులు ఐదు ఆరు రోజులు ఆరబెట్టాలి.
ఐదు ఆరు రోజులు
కొంచెం భూమి అనేది పర్రెలు పర్రెలు రావాలి.
పొలం బట్టి మంచి మంచి ఒట్టి మళ్ళీ
పర్రెలు పర్రెలు వచ్చినాక మళ్ళీ శిలలు అన్నీ వేసుకొని నీళ్ళు వేసుకొని మళ్ళీ
మళ్ళీ మన
మళ్ళీ తెంపేసేయాలి తెంపేసేయాలి
తెంపేయాలి, మళ్ళీ తర్వాత తెంపేయాలి. తెంపేసి మళ్ళీ వేసుకోవాలి, మళ్ళీ తర్వాత వేసుకోవాలి.
మళ్ళీ అట్లా
అట్లా కలుపు వస్తుంది.
అంటే కలుపు ఎట్లా కలుపు వస్తుంది కదా.
కలుపు వచ్చిన దానికి మనం ఇంత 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 రావాలి.
కలుపు ఇంత చేను అయినాక కలుపు మందు కొట్టాలి.
ఇంత వచ్చినాక మనం కలుపు వస్తుంది కదా, కలుపు
చాలా వస్తుంది. ఇరవై రోజులకు అట్లా వస్తుంది.
ఇంత ఈరుగా పతలా ఈరుగా తల్లేసి మళ్ళా
వచ్చినప్పుడు ఇంకా మందు కొట్టేసుకోవాలి. మందు కొట్టేసుకుంటే ఏమవుతుంది, చేను మళ్ళీ చచ్చిపోయిన అనుకుంటారు సగం మంది రైతులు. చచ్చిపోదు, అది ఎర్రగా అవుతుంది.
ఇరవై మళ్ళీ మంచిగా వస్తుంది.
ఎర్రగా అవుతుంది. మళ్ళీ మనం పిండి అడుగు అడుగు పిండి యూరియా కలుపుకొని చల్లాలి.
మళ్ళీ మూడు రోజులు అయినాక మళ్ళీ పిండి దాన్ని.
ఇంకా బ్లాక్ అవుతుంది చేను మొత్తం, నల్ల రూపాయలు వచ్చేస్తుంది.
ఆహా. ఇప్పుడు మన దగ్గర రైతులు ఇదే పని చేస్తున్నారా?
అవును సార్, మొత్తం చేస్తాను.
టోటల్ ఇదే అయిపోయింది.
మీరు ఎప్పటి నుంచి చేస్తారు, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
కొత్త కొత్తగూడ మండలం మొత్తం మూడు నాలుగైనా సార్,
మేము దగ్గర దగ్గర మూడు నాలుగు ఏళ్ళు అయింది మేము చేయబట్టి.
మూడు నాలుగు కానీ
మూడు నాలుగైనా చాలా చల్లవాటి మంచి
మంచిగానే ఉంది,
మంచిగా
మంచిగా పంట మంచిగానే నాటేసినట్టు
నాటేసినట్టే వస్తుంది.
నాటు కొద్దీ ఒక ట్రాక్టర్ ఎక్కువనే వస్తుంది
మంచి మంచిగానే ఉంటుంది.
ఆహా.
మనం ఎంత
నాటు కొద్దీ.
మంచిగా గంట పెడుతుందా వరిచేను?
మంచిగా చూసుకుంటే మంచిగా ఐ ఐదు ఆరు కర్రలు వస్తుంది మంచిగా.
మంచిగా గంట పెడుతుంది.
ఒక కర్ర దంటకి నాలుగు కర్రలు అనేది బయటికి వెళ్తాయి.
ఆహా.
అట్లా ఇదే పద్ధతి
అయితే ఇదే పద్ధతి బాగుంది అంటారు.
ఇదే పద్ధతి బాగుంది.
బాగుంది సార్.
ఇప్పుడు మన ప్రాంతంలో ఇట్లే చేస్తున్నారు అందరూ.
ఇట్లే కొత్తగూడ మండలం కొత్తగూడ మండలం మొత్తం ఇక్కడనే మంచిగా ఉంటుంది.
చాలా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఏడో టెన్ పర్సెంట్ నాటేస్తుండ్రు, నైంటీ పర్సెంట్ ఇదే మొత్తం ఇదే.
ఆడపిల్లలు దొరకక ఏడు వేలు అయిండ్రు.
మా ఊళ్ళో మొత్తం ఇదే.
ఇంకోటి అందరు చదువుకున్న పిల్లలు అయ్యిండ్రు ఇప్పుడు, నాటేసే వాళ్ళు తక్కువ అయినరు.
ఆ మగ పిల్లలు అంచులు చేయాలంటే వెయ్యి రూపాయలు తక్కువైంది. అట్లా
ఇంకా కలుపులు తీయనికే రారు. అందుకని ఇట్టయితే కలుపు తీయనికే సేపు అయిపోతుంది, ఇటు నాటుకు సేపు అయిపోతుంది.
నాట్లు ఎందుకు ఇబ్బంది అయిపోయింది. మా ఇంట్లో వాళ్ళు చూసుకో
ఇంకోటి మనకి ఇరవై వేలు మిలుగుతున్నాయి ఎకరం మీద వచ్చేసి.
అట్లా.
Okay okay.
తెలంగాణ రాష్ట్రంలో వరి సాగు విస్తీర్ణం పెరుగుతోంది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసాను ప్రస్తుత ప్రభుత్వం బోనస్ కలిపి మరింత రైతులకు మద్దతు ధర చెల్లించడంతో వరి సాగు ఉరకలేస్తోంది. అయితే కూలీల కొరత వరిని వేధిస్తుంది. అయితే రైతులు నాటు విధానానికి స్వస్తి చెప్పి ఈరోజు విత్తనాలను వెదజల్లే విధానం, అదేవిధంగా డ్రమ్ సీడర్ విధానాలను అవలంబిస్తున్నారు. ఈ పద్ధతుల ద్వారా వరి నాట్లు చురుగ్గా సాగవుతున్నాయి. ఈ క్రమంలో రైతులకు సూచనలు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ అధికారుల పోస్టులను భర్తీ చేయడంతో పాటు విస్తరణాధికారులను కూడా గ్రామ గ్రామానికి నియమించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాముతో శ్రీధర్ రావు, T G nine, Wanaparthy.